Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి అటుకులు బెల్లంతో ముద్దల్ని తయారు చేసుకోవడము. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఈజీగా అంటే ఈజీగా తయారు చేసుకునే ఐటెం అయితే ఇదే అండి. ఇక్కడ పాకం కూడా అవసరం లేదు. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పల్లీల్ని తీసుకున్నాను. అంటే ఏ బౌల్తోనైతే మనం కొలతలు తీసుకుంటామో బెల్లము అటుకులు కూడా అదే బౌల్తో తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక బౌల్ వరకు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుతున్నాను. ఒకేసారి హై ఫ్లేమ్లో వేయించితే కనుక నల్లగా తయారవుతాయి, మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా ఉండవు. సో ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేసరికి అటుకులని వేయించుకుందాము. అదే ప్యాన్లోనే త్రీ బౌల్స్ వరకు అటుకులని వేసి వేయించాలి. అయితే ఒక బౌల్ పల్లీలు తీసుకున్నాము, ఇక్కడ త్రీ బౌల్స్ వరకు అటుకులను తీసుకుంటున్నాము. ఇలా మెల్లగా లో ఫ్లేమ్లోనే వేయించాలి, నల్లబడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా క్రిస్పీగా తయారైనప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు నుంచి మూడు చెంచాల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ వేడికి నువ్వులు అనేవి ఈజీగా వేగుతాయి. సో ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అండ్ ఎవరి స్టైల్లో వాళ్ళు తయారు చేస్తూ ఉంటాం, కానీ ఒక్కొక్క రకం ఒక్కొక్క టేస్టీగా వస్తుంది. ఇలా కూడా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు కొన్ని యాలకులను కూడా యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అటుకులని మెత్తగా గ్రైండ్ చేసి వేయించిన పల్లీలని, తురిమిన బెల్లంని కూడా యాడ్ చేయాలి. ఈ మోస్తరులో బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు పల్లీలు, మూడు కప్పుల అటుకులు, ఒక కప్పు బెల్లము. అంటే ఏ బౌల్తో తీసుకుంటామో అదే బౌల్తో కొలతల్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉండలుగా తయారు చేసుకోవడమే. ఇక్కడ పల్లీలని యాడ్ చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా ముద్ద కట్టేస్తాయి. కొంచెం మిక్సీలో నుంచి తీయగానే మనము ఉండల్ని తయారు చేసుకుంటే ఈజీగా ముద్దలుగా తయారవుతాయి. చాలా ఈజీగా పాకం లేకుండా తయారు చేసుకోవచ్చు. కొలతలు అయితే ఇవి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఐరన్ ఎక్కువగా అందుతుంది. మీకు నచ్చినా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.